సో మ్యామ్, spondylosis ఈ టాపిక్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది, కానీ ఎవరికి కూడా దాని ఎగ్జాక్ట్ ఎలా ఉంది అంటే ఎందుకు వస్తుంది ఏంటని చాలా మందికి తెలియదు మ్యామ్. అసలు spondylosis అంటే ఏంటి?
ఓకే, స్పాండైలో అంటే వెన్నుపూసలో అని అర్థం. మన శరీరంలో వెనుక భాగంలో మెడ నుంచి నడుము వరకు ముప్పై మూడు వెన్నుపూసలతో వెన్నెముక అనేది నిర్మాణమై ఉంటుంది. ఈ వెన్నుపూసల మధ్యలో ఉండే స్మూత్ కణజాలాన్ని మనం డిస్క్లు అంటాం. సో ఈ స్ట్రక్చర్ ప్రాపర్గా ఉన్నంత వరకు మనకు మూమెంట్ కానివ్వండి, వాకింగ్ చేయడం, సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. వయసు పైబడే కొద్దీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లేదా అంతకు మించి ఎక్కువ ఉన్న వాళ్ళలో సాధారణంగా మోకాళ్ళలో అరుగుదల ఎలా చూస్తుంటామో, వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్క్లు కానివ్వండి, లేదంటే వాటికి అటాచ్ అయిన కార్టిలేజెస్ అనేవి సహజంగానే అరుగుదలకు లోనవ్వడం జరుగుతుంది. సో దీన్నే spondylosis అంటారు. సో ఇది ప్యూర్గా డీజనరేటివ్ డిసీజ్. కొంతమందిలో మోకాళ్ళ అరుగుదల, హిప్ జాయింట్స్ అరుగుదల ఎలా చూస్తుంటామో, కొంతమందిలో స్పైనల్ కార్డ్లో ఉండే ఎముకల్లో కార్టిలేజ్ అరుగుదలకు లోనయ్యే సమస్యనే spondylosis. సో దీన్ని ఎలా గుర్తించాలి? ఎక్కువగా వెన్నెముకలో మెడ భాగంలో మరియు నడుము భాగంలో ఉండే వెన్నుపూసల్లోనే ఎక్కువగా మనకు భారం పడ్డం కానీ జరుగుతుంది. సో ఒక్క పర్సన్లో ఎప్పుడైతే మెడ నొప్పి లేదా నడుము నొప్పి ఆరు వారాలు లేదా అంతకు మించి ఎక్కువ కాలం గనక నొప్పితో ఇబ్బంది పడుతున్నట్లయితే, చేతులు కాళ్ళలో తిమ్మిర్లు రావటం, వీక్నెస్ రావటం, ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే ఒక పర్సన్ spondylosis అనే దీర్ఘకాలిక వెన్నెముక సమస్యతో బాధపడుతున్నట్లుగా నిర్ధారించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరి జీవితంలో మెడ నొప్పి రావటం, నడుము నొప్పి రావటం, విపరీతంగా ఒత్తిడికి లోనైనప్పుడు, బరువు లేపినప్పుడు, ఎబ్నార్మల్ పోస్చర్స్లో కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు నొప్పి రావటం, దానంతట అదే తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇది దీర్ఘకాలిక సమస్య కాదు, అక్యూట్గా టెంపరీగా వచ్చే డిస్టర్బెన్స్, మజిల్ స్పాజం అంటారు. అది ఫ్యూ అవర్స్లో వస్తుంది, కొన్ని డేస్లో నార్మల్గానే తగ్గిపోతుంది. బట్ ఎవరిలో అయితే ఆరు వారాలు లేదా అంతకు మించి నొప్పి కొనసాగుతున్నట్లయితే, అది మెడ నొప్పి కావచ్చు లేదా నడుము నొప్పి కావచ్చు, అటువంటి వాళ్ళలో మెడ భాగంలో అరుగుదలలోనైతే వచ్చే సమస్యను cervical spondylosis అంటారు. ఇదే అరుగుదల కార్టిలేజ్ అరుగుదలకు లోనవ్వడం, డిస్క్ అరుగుదలకు లోనవ్వడం, వాటి మధ్యలో ఉండే నరాల మీద ఒత్తిడి ప్రాబ్లం, ఇదంతా సమస్య నడుము భాగంలో తలెత్తినట్లయితే దాన్ని లంబార్ spondylosis అంటారు. ఎక్కువగా వెన్నెముకలో మూడు మూడు భాగాలు ఉంటాయి. మెడ భాగం, నడుము భాగం, వాటి మధ్యలో ఉండే రీజన్ని థొరాసిక్ రీజన్ అంటారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో either మెడ నొప్పి రావచ్చు లేదంటే నడుము నొప్పి రావచ్చు. మధ్యలో ఉండే థొరాసిక్ భాగంలో, మధ్య భాగంలో వెన్ను నొప్పి రావడం అనేది చాలా అరుదు. ఎందుకు అంటే స్పైనల్ కార్డ్ పై భాగం, కింది భాగం, మధ్యలో అనేది ప్రొటెక్టివ్గా ఉంటుంది. సో అంత ఈజీగా ప్రెషర్ పడ్డం కానీ అంత ఈజీగా వెన్నెముకలో డిస్టర్బెన్స్ మధ్యలో రావు. ఐదర్ పై భాగం డైరెక్ట్గా మెడ నుంచి పడే ప్రెషర్ లోడ్ అంతా మెడ భాగంలో పడవచ్చు. ఎక్కువసేపు కూర్చోవడం, క్రానిక్ ట్రావెలింగ్, డ్రైవింగ్ లాంటి ప్రొఫెషన్తో నడుము నొప్పి రావచ్చు. సో థొరాసిక్ భాగంలో అంత ఈజీగా ప్రాబ్లం అనేది డెవలప్ అవ్వదు.
సో ఎప్పుడు ఒక పర్సన్ cervical spondylosis లేదా లంబార్ spondylosis తో బాధపడుతున్నారని నిర్ధారణ చేయొచ్చు అంటే దీని యొక్క లక్షణాలు నాలుగు స్టేజ్లలో, నాలుగు దశలలో ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ స్టేజ్లో మెడ నొప్పి లేదా నడుము నొప్పి ఎక్కువసేపు కూర్చున్నప్పుడు, అవర్స్ టుగెదర్ కూర్చున్నప్పుడు, చాలా లాంగ్ ప్రయాణాలు చేసినప్పుడు కావచ్చు, లేదంటే బరువులు విపరీతంగా ఎత్తినప్పుడు మాత్రమే నొప్పి వస్తుంది. రెస్ట్ తీసుకున్న తర్వాత తగ్గిపోతుంది. ఇది ప్రథమ దశలో వచ్చే spondylosis యొక్క నొప్పి. ఈ దశలో ఎవరైతే ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారో, లోపల అరుగుదల ప్రాబ్లం పర్ ఫర్దర్గా పెరగకుండా మెడికేషన్ తీసుకోవడం, దానికి తగినట్లుగా జాగ్రత్తలు, ఆహారపు అలవాట్లు, డాక్టర్ గారి సలహా మేరకు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ కనుక మెయింటైన్ చేసుకుంటే ప్రాబ్లం పెరగకుండా మొదటి దశ నుంచి నార్మల్కి రావటం అనేది చాలా ఈజీగా పాసిబుల్ అవుతుంది. బట్ సెకండ్ దశలో ఉండే నొప్పి, మెడ నొప్పి లేదా నడుము నొప్పి ఎలా ఉంటుంది అంటే కంటిన్యూస్ పెయిన్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో వచ్చే నొప్పి ఓన్లీ స్ట్రెయిన్ అయినప్పుడు వచ్చే నొప్పి. సెకండ్ దశలో స్ట్రెయిన్ అవ్వకుండా ఈవెన్ కూర్చున్నా, పడుకున్నా, నడిచినా, ఏ ఏ స్టేజ్లో ఏ పోస్చర్లో అయినా కంటిన్యూస్గా పెయిన్ ఉండడం అనేది సెకండ్ ఫేజ్లో ఉండే cervical spondylosis లేదా సెకండ్ స్టేజ్లో ఉండే లంబార్ spondylosis అనేది కంటిన్యూస్ పెయిన్. అండ్ ఈ స్టేజ్లో కూడా ప్రాపర్గా జాగ్రత్తలు తీసుకోకుండా, మెడికేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే థర్డ్ స్టేజ్లో spondylosis లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మెడ భాగంలో కానివ్వండి, నడుము భాగంలో కానివ్వండి, వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్క్ నుంచి నరాలు అనేవి ట్రావెల్ అవుతాయి. నర్వ్స్ మెడ భాగంలో స్టార్ట్ అయిన నర్వ్స్ కుడివైపు అండ్ ఎడమ వైపు సమానంగా చేతుల నుంచి ఫోర్ ఆర్మ్స్ ఫింగర్ వరకు కూడా కంటిన్యూస్గా నర్వ్ ట్రావెలింగ్ ఉంటుంది. సేమ్ ఇదే విధంగా నడుము భాగంలో ఉండే వెన్నుపూసల మధ్యలో ఉండే నరాలు అనేవి లోవర్ పార్ట్ కాళ్ళ నడుము నుంచి రెండు కాళ్ళకు, కుడివైపు ఉండే బిగ్గెస్ట్ నర్వ్ షియాటిక్ నర్వ్, ఎడమ వైపు ఉండేది ఎడమ వైపు షియాటిక్ నర్వ్. సో రెండవ దశలో spondylosis నిర్లక్ష్యం చేస్తే ఈ నరాల మీద కంప్రెషన్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల లోకలైజ్డ్గా ఉండే మెడ నొప్పి, ఆ భాగంకే పరిమితమైన నడుము నొప్పి ఒక భాగం నుంచి ఇంకొక భాగంకి ట్రావెల్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ cervical spondylosis లో మెడ భాగంలో ఉండే నొప్పి రెండు చేతులకు ట్రావెల్ అవ్వడం, కుడివైపు చేతికి ఫింగర్స్ వరకు, ఎడం వైపు.
ఓకే.
సో దీన్ని రాడిక్యులోపతి అంటారు. అంటే మూడో దశలో వచ్చే spondylosis నొప్పి. ఇదే రకమైన ఇబ్బంది, ఇదే రకమైన కారణం నడుము ప్రాంతంలో కనుక డెవలప్ అయినట్లయితే, అంటే నడుము ప్రాంతంలో ఉండే వెన్నుపూసల మధ్యలో ఉండే షియాటికా అనేది మన బాడీలో ఉన్న బిగ్గెస్ట్ నర్వ్. సో అక్కడ కంప్రెస్ అయినప్పుడు రెండు కాళ్ళలో నొప్పి నొప్పి రావటం అండ్ నడుము భాగానికే పరిమితమైన నొప్పి కాళ్ళ వరకు కూడా, తొడలు, కాఫ్ మజిల్స్, కాలి వేళ్ళు వరకు కూడా ట్రావెల్ చేయడం, లోకలైజ్డ్ పెయిన్ కాస్త రేడియేటింగ్ పెయిన్ వరకు కూడా వెళ్ళడం, బాడీ మొత్తం స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది.
ఓవరాల్ బాడీ మొత్తం ఇంకా పెయిన్.
సో దీన్ని థర్డ్ స్టేజ్లో ఉండే spondylosis యొక్క లక్షణాలు.
ఓకే.
అండ్ లాస్ట్ స్టేజ్ అంటే చివరి దశలో ఉండే spondylosis లక్షణాలు ఎలా ఉంటాయంటే కంప్లీట్ వీక్నెస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చేతులతో చిన్న వెయిట్ లిఫ్ట్ చేయలేనంత, అంటే చిన్న వాటర్ bottle కానీ చిన్న చిన్న వస్తువులు కూడా లేపలేనంత, చిన్న పని చేయలేనంత నొప్పి.
Okay
ఇన్ కేస్ చిన్న చిన్న వర్క్స్ చేసినప్పటికీ, ఎగ్జాంపుల్ కుకింగ్ లాంటి వర్క్స్ చేసినప్పుడు, రైటింగ్ లాంటి వర్క్స్ చేసినప్పుడు సివియర్ పెయిన్ రావటం, వీక్నెస్ రావటం, అసలు హోల్డ్ చేయలేనంత పెయిన్ రావటం, కాళ్ళల్లో అయితే అసలు చెప్పులు వేసుకున్నట్టు స్పర్శ కూడా తెలియలేకపోవడం. సో ఇది నాలుగో దశలో వచ్చే spondylosis యొక్క లక్షణాలు. సో ఒక పర్సన్ ఒక నొప్పితో వచ్చినప్పుడు వాళ్ళు ఏ దశలో ఉన్నది అనేది మనం క్లియర్గా లక్షణాల ద్వారా గుర్తించవచ్చు. అట్ the same time కొంతమంది డైరెక్ట్గా ఎంఆర్ఐ రిపోర్ట్స్తో, ఎక్స్రే cervical స్పాన్ రిపోర్ట్తో, ఎక్స్రే లంబార్ రిపోర్ట్తో రావడం జరుగుతుంది. సో ఇన్వెస్టిగేషన్స్ ద్వారా, at the same time patient యొక్క లక్షణాల ద్వారా పేషెంట్ యొక్క వ్యాధి ఎక్కడ ఉందో అనేది అనాలిసిస్ చేసి పేషెంట్కి గైడ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ట్రీట్మెంట్ ప్రొసీజర్.
okay
సో ఈ క్యూరింగ్ ప్రాసెస్ అనేది అందరికీ ఒక టైం తీసుకోదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళలో తొందరగా తగ్గిపోతుంది. ఈవెన్ మంత్స్లోనే ఈ టెంపరీగా ఇనిషియల్ స్టేజ్లో వచ్చిన పెయిన్ ఫ్యూ మంత్స్లోనే తగ్గిపోతుంది. బట్ చాలామంది patients sixty to seventy percent of the patient second స్టేజ్లో కానీ థర్డ్ స్టేజ్లో కానీ, అంటే కంటిన్యూస్ పెయిన్ కానీ రాడిక్యులోపతిలో కానీ రావడం జరుగుతుంది. సో అలాంటి వాళ్లకు ట్రీట్మెంట్ అనేది ఎక్కువ రోజులు అవసరం పడుతుంది. దాంతోపాటుగా ఆహారపు అలవాట్లు అడ్వైజ్ చేస్తాము. అండ్ సెకండ్ థింగ్, పెయిన్ తగ్గిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఎగ్జాంపుల్ వెయిట్ లిఫ్ట్ చేయకుండా ఉండటం అండ్ ట్రావెలింగ్ చేసినప్పుడు బెల్ట్ సపోర్ట్గా తీసుకోవటం, ఈ జాగ్రత్తలతో పాటుగా ఆహారపు అలవాట్లు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఫ్యూ months తర్వాత పెయిన్ తగ్గిన తర్వాత ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అనేది మేము ఇక్కడ అడ్వైజ్ చేయడం జరుగుతుంది.
okay
ఈ physiotherapy exercises muscle strengthening exercises అంటాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మజిల్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. మోడరేట్గా అకార్డింగ్ టు గైడెన్స్ చెప్పిన ప్రకారంగా ఎక్సర్సైజెస్ చేస్తే ఫ్యూచర్లో తగ్గిన ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకుండా అలా అటువంటి ఎక్సర్సైజెస్ ఇంటి దగ్గర ఉండి కూడా మానిటర్ చేసుకోవచ్చు.
okay
ఇలా పేషెంట్ ఏ స్టేజ్లో వచ్చారు అనేదాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళకి ఎంత టైం పడుతుంది అండ్ హోమియోపతి వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి అంటే ఎస్పెషల్లీ దీర్ఘకాలిక సమస్యలు, ఉదాహరణకు మోకాళ్ళ అరుగుదల, వెన్నెముక సమస్యలు, spondylosis, ఇతరత్ర దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా సరే చాలా స్లోగా వస్తాయి ఈ డిసీజెస్ అండ్ జీవితాంతం వేధించే సమస్యలు. సో ట్రీట్మెంట్ కూడా ఎక్కువ సమయం అవసరం పడుతుంది. సో ఎక్కువ రోజులు మెడికేషన్ తీసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్ ఇన్స్టాంట్గా తగ్గిన పెయిన్ కిల్లర్స్ తోటి ఒక five to six hours relief ఉంటుంది. బట్ పెయిన్ కిల్లర్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా అలాగే ఉంటాయి. ఎగ్జాంపుల్ ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం రాని రావచ్చు, కొంతమందిలో వెయిట్ గెయిన్ అవ్వటం, ఇలాంటి పెయిన్ కిల్లర్తో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవి కూడా హోమియోపతి వల్ల అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నిదానంగా తగ్గడం అండ్ తగ్గిన ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడం అనేది జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ద్వారా సాధ్యపడుతుంది. సో డాక్టర్ కేర్ హోమియోపతికి ఎవరైతే ఇటువంటి దీర్ఘకాలిక సమస్యలతో విజిట్ అవుతారో వాళ్ళకు క్లియర్గా వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు హోమియోపతి వల్ల లాభాలు, అట్ the same time తగ్గిన ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో మేడం, ఇది spondylosis అనగానే చాలామంది ఏమనుకుంటారంటే ఎవరైతే అడల్ట్లో ఉన్నారో లైక్ ఫార్టీ ప్లస్ వాళ్ళకే వస్తుంది, లేదా ఒక ఏజ్ దాటిన తర్వాతనే వస్తుంది అని చాలామంది అంటూ ఉంటారు. నిజానికి చిన్నపిల్లలలో కూడా చూస్తామని చెప్పేసి రీసెంట్గా వింటూ ఉన్నాం. నిజమేనా మ్యామ్ ఇది?
ఎస్, మోస్ట్లీ ఈ spondylosis అనేది age related issue, degenerative process. But nowadays చూసుకున్నట్లయితే చిన్న పిల్లల్లో విటమిన్ డి లోపం అనేది చాలా కామన్గా చూస్తుంటాం. ప్రతి పది మంది పిల్లల్లో నాలుగు నుంచి ఐదు మంది, ఐదర్ గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, కాల్షియం తక్కువగా ఉండడం, వైటమిన్ డి తక్కువగా ఉండడం, కొంతమంది పిల్లలు థైరాయిడ్ సమస్యలతో బాధపడి ఉండడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే బోన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండకపోవటం వల్ల చిన్న చిన్న బ్యాగ్స్ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కూడా చిన్న పిల్లలు మెడ నొప్పి రావటం, నడుము నొప్పి రావటం, కాళ్ళ నొప్పులు రావటం, ఎక్కువసేపు ఆడుకున్నా కానీ కాఫ్ మజిల్ పెయిన్స్ రావడం చూస్తుంటాం. సో ఇవి కంప్లీట్గా పోషకాహార లోపం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. దానికి తగ్గట్టుగా ఒకసారి బ్లడ్లో విటమిన్ డి లెవెల్ ఎలా ఉంది, కాల్షియం లెవెల్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలి. విటమిన్ డి అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి బాడీలో. ఎప్పుడైతే ట్వంటీ కంటే తక్కువగా ఉంటుందో అప్పుడు మనకు మెడికేషన్ రూపంలో అడ్వైజ్ చేయడం జరుగుతుంది పేషెంట్కి. దీంతో పాటుగా ఈ విటమిన్ డి కానివ్వండి, కాల్షియం ఎక్కువగా మెడికేషన్ కంటే కూడా ఆహార పదార్థాలలో and natural sunlight exposure daily కనుక ఎక్స్పోజ్ అయినట్లయితే ఇటువంటి డెఫిషియన్సీ నుంచి బయటపడవచ్చు. నవడేస్ చూసుకున్నట్లయితే పిల్లలు ఎర్లీగా స్కూల్కి వెళ్ళడం, సన్లైట్ ఎక్స్పోజ్ లేకుండా ఉండడం అండ్ అవుట్డోర్ గేమ్స్కి అలవాటు లేకుండా ఉండడం, ఇటువంటి లైఫ్ స్టైల్ వల్ల డెఫిషియన్సీస్ అనేవి చాలా కామన్గా చూస్తుంటాం. సో ఇటువంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ కనుక చేసినట్లయితే చిన్న పిల్లల్లో వచ్చే ఇటువంటి స్పైనల్ పెయిన్స్ కానివ్వండి, కాళ్ళ నొప్పులు రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు.